Hi friends, welcome to our channel. D S C అప్లికేషన్లో పార్ట్ ఏ, పార్ట్ బి ఏంటనేది చూద్దాం. DSC దరఖాస్తు సమయంలోనే యాజమాన్య ఐచ్ఛికాల స్వీకరణ. అసలు యాజమాన్య ఐచ్ఛికాల స్వీకరణ అంటే ఏంటో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే DSCకి పార్ట్ ఏ, పార్ట్ బి కూడా ఇచ్చారు, చూద్దాం. విద్యార్హత ధ్రువపత్రాల అప్లోడ్ కూడా అప్పుడే, అప్లికేషన్ పెట్టినప్పుడే మన విద్యా అర్హత ధ్రువపత్రాలన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే రెండు విభాగాలుగా దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ఉంటుంది. ప్రత్యేక విద్య స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకు కూడా వేరేగా ఒక ఎగ్జామ్ ఉంటుంది. సో ఇది ఈనాడు అమరావతిలో వచ్చిన న్యూస్. మెగా DSC దరఖాస్తులో అధికారులు కొన్ని మార్పులు తీసుకొస్తున్నారు. దరఖాస్తు ఏ, బి విభాగాలుగా విభజించి వివరాలు సేకరించనున్నారు. దరఖాస్తు సమయంలోనే అభ్యర్థులు ప్రభుత్వ, పురపాలక, పంచాయతీరాజ్, ఆదర్శ పాఠశాలలు, ఏపీఆర్జేసీ, సంక్షేమ శాఖల యాజమాన్యాల ఎంపికను ఐచ్ఛికాలు అంటే వరుసలో మనం దేనికి ప్రయారిటీ ఇస్తున్నామో అది టాప్లో, అలాగా దేనికి తక్కువ ప్రయారిటీ బాటంలో ఉంచుకుంటూ ఆర్డర్లో ఇచ్చుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తులు సమర్పించిన తర్వాత పార్ట్ బిలో సర్టిఫికేట్లను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం సర్టిఫికేట్లు అన్నీ కూడా ఇప్పుడే మనం తెచ్చుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇంకా మనకి కొంతమంది సర్టిఫికేట్లు కళాశాలలోను, కొంతమంది సర్టిఫికేట్లు వేరే ఊర్లో ఉండొచ్చు. అవన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉంచుకునేలా చూసుకోండి నోటిఫికేషన్ వచ్చేలోగా. అలాగే దీనికి దరఖాస్తు గడువు ముగిసే వరకు అవకాశం కల్పిస్తారు. అంటే దరఖాస్తు గడువు లాస్ట్ రోజు వరకు సర్టిఫికేట్లు అప్లోడ్ టైం ఇస్తారు. పదో తరగతి నుంచి బీఈడి వరకు ఉన్న అన్ని సర్టిఫికేట్లను అప్లోడ్ చేయాల్సి వస్తుంది. న్యాయ వివాదాలు తగ్గించి త్వరగా పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేసేందుకు ఈ విధానం తీసుకొస్తున్నారు. గతంలో దరఖాస్తులు స్వీకరించిన తర్వాత ఎంపిక జాబితా విడుదల చేసి యాజమాన్యాలకు ఐచ్ఛికాలు, ధ్రువపత్రాల పరిశీలన చేపట్టేవారు. ఈ ప్రక్రియలో అనేక వివాదాలు తలెత్తున్నట్లు గుర్తించిన అధికారులు ఈసారి మార్పులు చేశారు. అభ్యర్థులు యాజమాన్యాల వారీగా ఇచ్చిన ఐచ్ఛికాల ప్రకారమే వారికి వచ్చిన ర్యాంకులతో పోస్టులు వాళ్ళే కేటాయిస్తారనమాట. ప్రత్యేక విద్యకు స్పెషల్ DSC కొత్తగా మంజూరు చేసిన రెండు వేల రెండు వందల అరవై ప్రత్యేక విద్యా టీచర్ పోస్టులను ఈ DSCలో కలపడం లేదు. అది వేరు, ఇది వేరు. అంటే మెగా DSC పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకే ఉంటుంది. స్పెషల్ DSC పోస్టులు వేరేగానే ఉంటాయి. వీటి భర్తీకి మరో ప్రకటన విడుదల చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. గతంలో ప్రకటించిన పోస్టుల వరకే ఇప్పుడు ఇవ్వబోయే DSCలో ఉంటాయి. ప్రత్యేక విద్యా టీచర్ పోస్టులను ఇందులోనే కలిపితే పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు సమయం సరిపోకపోవడంతో పాటు పోస్టుల రిజర్వేషన్లు, ఇతర అంశాలతో మరింత జాప్యం జరిగే అవకాశం ఉన్నందున ప్రత్యేక విద్యకు మరో DSC ఇవ్వాలని నిర్ణయించారు. మెగా DSC నోటిఫికేషన్ వారం రోజుల్లో విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఆర్డినెన్సు, రిజర్వేషన్లకు సంబంధించిన జీవో జారీ అనంతరం నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. కొత్త రిజర్వేషన్ల ప్రకారం ప్రకటన ఇచ్చేందుకు జాబితా సిద్ధం చేశారు. గతంలో ప్రకటించినట్లే రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అంటే స్పెషల్ DSC వేరు, మన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల మెగా DSC వేరు. సో ఇందులో పోస్టులు పెరిగే ఛాన్స్, తగ్గే ఛాన్స్ ఏముండదు. సేమ్ ఫిగర్ అంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకే మనకైతే నోటిఫికేషన్ వస్తుంది. మరి సమయం నలభై ఐదు రోజుల సమయం అంటున్నారు. దాని గురించి DSC ప్రకటన తర్వాత పరీక్ష నిర్వహించేందుకు నలభై ఐదు రోజుల సమయం ఇవ్వనున్నారు. అభ్యర్థులకు ఆన్లైన్లో కంప్యూటర్ బేస్డ్ పరీక్ష సిబిటి నిర్వహిస్తారు. కొంతమంది ఉపాధ్యాయ అర్హత పరీక్షతో కలిపి DSC నిర్వహించాలని కోరుతున్న ప్రస్తుతానికి ఉపాధ్యాయ నియామక పరీక్ష ఒక్కటే నిర్వహించడానికి విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. DSC పోస్టుల భర్తీలోపు ఉపాధ్యాయ పోస్టుల హేతుబద్ధీకరణ పూర్తి చేస్తారు. అంటే రేషనలైజేషన్, ఎక్కడ ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు అక్కడ టీచర్లు ఎంతమంది, ఎక్కడ తక్కువ మంది ఉన్నారు అక్కడ ఎంతమంది టీచర్లు ఉన్నారు, మిగులు తగులు చూసి హేతుబద్ధీకరణ కంప్లీట్ చేస్తారు. దానివల్ల ఎక్కడ పోస్టులు అవసరమవుతాయి, ఎక్కడ మిగులుతాయి, ఇవన్నీ చూసుకొని DSC ఖాళీలు చూపించే అవకాశం మీకు ఉంటుంది. దీనివల్ల పోస్టులకి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు అన్న పోస్టులు సేమ్ అదే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ హేతుబద్ధీకరణలో విద్యార్థుల సంఖ్య ఆధారంగా పోస్టులు సర్దుబాటు చేస్తారు. అవసరం లేని చోట పోస్టులను తొలగించి పిల్లలు అధికంగా ఉన్న చోటకు వీటిని మార్పు చేస్తారు. మిగిలిన ఉపాధ్యాయ జాబితా సిద్ధమైన తరువాత పోస్టుల మార్పునకు ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకుంటారు. అనంతరం బదిలీలు సర్దుబాటు చేపడతారు. ఈ ప్రక్రియ మొత్తాన్ని మే నెల చివరి నాటికి పూర్తి చేస్తారు. బదిలీల తర్వాత మిగిలిన ఖాళీలను కొత్తగా DSC ద్వారా వచ్చే టీచర్లతో భర్తీ చేస్తారు. ఇది ఈరోజు DSC దరఖాస్తు సమయంలోనే యాజమాన్య ఐచ్ఛికాల స్వీకరణ అనే హెడ్డింగ్తో అమరావతి ఈనాడు మ్యాగజైన్లో వచ్చిన న్యూస్ ఆర్టికల్ అనమాట. సో విద్యార్థుల ధ్రువపత్రాలు అప్లోడ్ కూడా ఇప్పుడే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కళాశాలలో ఉంటే అవన్నీ తెచ్చుకొని రెడీగా ఉంచుకోండి. నోటిఫికేషన్ కూడా త్వరలో కాబట్టి ఆ తర్వాత మనం గాబరా గాబరా పడినా ఏమాత్రం చదవడానికి సమయం ఉండదు, టెన్షన్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడే త్వరపడండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు న్యూస్. ఇలానే మరిన్ని న్యూస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you.